గండ్రేటి శ్రీరామచంద్రమూర్తి గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి ఎలక్షన్ ప్రచారం ఎలా జరుగుతుంది ఇవన్నీ కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
ముందుగా మీ గురించి చెప్పాలంటే మిమ్మల్ని దాదాపు ఒక 2-3 సంవత్సరాలు నేను చూస్తున్నాను. మొదటిసారి నేను వచ్చినప్పుడు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలని వచ్చాను. ఒక మున్సిపల్ చైర్మన్గా మీ ఇంటర్వ్యూ తీసుకోవాలనే ఉద్దేశంతో వచ్చాను. అయితే అప్పుడు నాకు అంత అవగాహన లేదు మీరు ఏంటి అనేది. చాలామంది నాయకులను చూసాం, వాళ్ళందరూ కూడా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ బిడ్డల కోసమో లేకపోతే వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళ కోసమో డబ్బులు సంపాదించుకోవాలని రాజకీయాల్లోకి వస్తారు. కానీ మీరు వినూత్నంగా మీ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని రాజకీయాలు చేశారు. మీకంటూ ఏమీ వెనకేసుకోలేదు ఈ రాజకీయాల్లో. మీ పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు, వాళ్ళ జీవితాలు వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ మీరు నిస్వార్థంగా అందరితోని మామయ్య అనిపించుకోవాలి అనే ఒక ఉద్దేశంతో, ఎందుకంటే దాదాపు నాకు తెలిసి ఇక్కడ బడా బడా రాజకీయ నాయకులు మీ వెంట ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ మాలాంటి యువకులు చాలామంది ఆకర్షితులై మీ వెంట ఉండి మామయ్య అని పిలుస్తూ ఉంటారు. అది ఆ మాట కోసం మీరు చాలా కష్టపడి రాజకీయాలు చేస్తున్నారు. నాకు తెలిసి మీరు ఎవరికైనా సరే భోజనం పెట్టే విషయంలో కానీ, లేకపోతే ఎవరికైనా వచ్చినప్పుడు ఆప్యాయంగా పలకరించే విషయంలో కానీ మీరు చాలా దగ్గరగా తీసుకుని వాళ్ళతో మసులుతూ ఉంటారు. మీరు ఈ వయసులో అంటే 75 సంవత్సరాల వయసులో సుమారు గీత గారికి ఎప్పుడైతే ఈ ఎమ్మెల్యే సీటు వచ్చిందని తెలిసిందో ఆ క్షణం నుంచి నేను చూస్తున్నాను మిమ్మల్ని. పొద్దున్న 8 గంటల నుంచి రాత్రి 10, 11 లేకపోతే 12 అయినా సరే కార్యకర్తలతో మాట్లాడడం, ఇక్కడ ఏర్పాట్లు చూసుకోవడం, లేకపోతే వార్డుల్లోకి వెళ్ళడం, ప్రచారాలు చేయడం, ఇవన్నీ చేస్తున్నారు. మీకేం అలుపు అనిపించట్లేదండి?
ఏమి లేదండి. మనకి జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా వారి యొక్క నాయకత్వంలో మన రాష్ట్రం చాలా సుభిక్షంగా, ప్రశాంతంగా సంక్షేమ కార్యక్రమాలతోని అమలు చేస్తూ మరి ఎంతో ముందుకెళ్తుంది. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మరల ముఖ్యమంత్రి కావడానికి మరి కంకణం కట్టుకుని కార్యకర్తలందరితో కలిసి ముందుకు వెళ్ళాలని మరి గీత గారికి, వంగా గీత గారికి టికెట్ ఇవ్వడం, మరి వారి యొక్క గెలుపునకు మరి ఎంతో ఆతృతగా వారిని నెగ్గించుకుంటే మన నియోజకవర్గానికి, ముఖ్యంగా మన నగర పంచాయతీకి వారి ద్వారా అనేక కార్యక్రమాలని వారి ద్వారా సేవ చేయించుకోగలము, చేయించుకోవాలి అనే తపన తాపత్రయంతో ఏమైనా గీతమ్మ గారిని నెగ్గించుకోవాలని ఒక ఆరాటపడుతున్నాం.
గీత గారిని నెగ్గించుకోవాలంటున్నారు. గీత గారు నెగ్గిన తర్వాత గొల్లప్రోలుకి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు మీరు గీత గారి సపోర్ట్తో?
ఏవైతే అభివృద్ధి కార్యక్రమాల్లో కుంటుబడి ఉన్నాయో కొన్ని, అవన్నీ సాధించడంలో మరి వంగా గీతా విశ్వనాథ్ గారిని వారి యొక్క ఆలోచనతో, వారి యొక్క చురుకుదనంతో ఈ కార్యక్రమాలని నగర పంచాయతీలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలని చాలా వరకు చేయడానికి అవకాశం ఉందని నేను తాపత్రయపడుతున్నాను.
గొల్లప్రోలు ఓటర్లకి మీరు ఏం చెప్తారు?
నిజంగా గొల్లప్రోలు ఓటర్లకి చాలా అవగాహన వాళ్ళు, తెలివైన వాళ్ళు, ఆలోచన పరులు. ఈవేళ ఇక్కడ అభ్యర్థుల పోటీలో ఉన్న పరిస్థితుల్లో వంగా గీతా విశ్వనాథ్ గారు గత నాలుగు పర్యాయాలు జిల్లా పరిషత్ చైర్మన్గా, మరి రాజ్యసభ సభ్యురాలుగా, ఎమ్మెల్యేగా, మరలా మొన్న ఎంపీగా వారు చేసినటువంటి సేవలన్నింటినీ కూడా ప్రజలు, గొల్లప్రోలు నగర పంచాయతీ ప్రజలు గమనిస్తున్నారు. వారు ఈ అసెంబ్లీకి నెగ్గితే వారి ద్వారా మన నగర పంచాయతీని అభివృద్ధి పదంలో నడిపించుకోవడానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ప్రజలందరూ చూస్తున్నారు అనడంలో ఎట్టి సందేహం లేదు. నిజంగా ఒక శ్రమజీవి, ఒక సంఘ సంస్కర్త, ఒక రాజకీయ పరిణితి చెందినటువంటి వేత్త, రాత్రనక పగలనక ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా అమ్మా తల్లి అని పిలిస్తే ఆమె ఇంటి ఆడబడుచులాగా పాల్గొని నిజంగా ఒక అభివృద్ధి పదంలోనూ సంక్షేమ పదంలోనూ నడపడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని గొల్లప్రోలు నగర పంచాయతీ ప్రజలందరూ కూడా ఆతృతగా ఉన్నారు. ఏమైనప్పటికీ మేడం గీతా విశ్వనాథ్ గారిని అత్యధిక మెజార్టీతో నెగ్గించుకుని మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పయనించడానికి దోహదపడాలనే ఉద్దేశంతో తాపత్రయంతో ఉన్నారు ప్రజలు.
గొల్లప్రోలులో ప్రచార కార్యక్రమాలు కానీ, లేకపోతే ఇక్కడ కార్యకర్తలని మొత్తం అందరినీ కూడా ఏకీకృతం చేయడం, అందరూ కలిపి ముందుకెళ్ళడం ఇది ఒక మోడల్గా ఉంది. మీకు అధిష్టానం నుంచి కూడా ఈ మోడల్ని మిగతా ఊళ్ళకి కూడా తీసుకుని ఈ విధంగా వాళ్ళు కూడా కష్టపడాలనేది మీకు వచ్చిందని తెలిసింది. అయితే మీరు గొల్లప్రోలుతో పాటు మిగతా ఏమన్నా పక్క ఉన్న ఊర్లు గట్రా ఏమన్నా పర్యవేక్షిస్తున్నారా?
నిజంగా ఏంటంటే మేడం గారికి ఎప్పుడైతే ప్రకటన చేశారో అభ్యర్థిగా, ఆ రోజు నుంచి కూడా మా కార్యకర్తలందరూ సమాయత్తమై ఒక రోల్ మోడల్గా చేయాలనే తాపత్రయంతో ప్రయత్నం చేస్తున్నాం. మరి అదేవిధంగా మరి పక్కా మాకు సంబంధించినటువంటి గ్రామాలు ఏమన్నా ఉండి ఉంటే మాకు కావలసినటువంటి స్నేహితుల్ని మరి ఈ రకంగా చెయ్యాలి, మనం ఏమైనప్పటికీ గీత గారిని నెగ్గించుకోవాలి. నెగ్గించుకోవడానికి మన యొక్క భేషజాలన్నీ పక్కన పెట్టి మన అందరం ఏకీకృతమై మనం ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉందని మా స్నేహితులను కూడా చాలామందికి నచ్చజెప్పడం, వారు ఆ పదంలో కూడా వెళ్ళడం నిజంగా ఏంటంటే మా మండలంలో చాలా మంచిగా గీతా విశ్వనాథ్ గారిని, అలాగే పార్లమెంటు సభ్యులుగా సునీల్ గారిని, చలమలశెట్టి సునీల్ గారిని నెగ్గించుకోవడానికి మా టౌన్ పట్టణం తరఫున, మా మండలం తరఫున కూడా నాయకులు, కార్యకర్తలు అందరూ ఏకోన్ముఖులై కృషి చేస్తున్నారు. అందులో సందేహం లేదు. విజయానికి దోహదపడుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురంలో సభ పెట్టబోతున్నారు. ఆ సభ తర్వాత ఎలక్షన్లకు సంబంధించిన ఇక్కడ సమీకరణాలు ఏమైనా మారి ఇంకా ఎక్కువ మెజారిటీ కానీ లేకపోతే మీరు అనుకున్నటువంటి కానీ విజయం కానీ సాధిస్తారని నమ్మకం ఉందా?
ఈవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక సభలు నిర్వహిస్తూ వచ్చారు. చివరిగా ఈ ఎన్నికల దశలో ఆ ఆఖరి రోజున ఒక బహిరంగ సభ పెట్టి దాని ద్వారా ప్రజలకి సందేశం ఇవ్వాలనే ఆలోచన ఉంది. దానికి ఒక మంచి జోష్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని వారి యొక్క కార్యక్రమాల్ని, సంక్షేమ కార్యక్రమాలకి ఉత్తేజులై ఒక సంఘటితంగా మరింత ఉత్సాహంగా పనిచేసి ప్రజలందరూ కూడా ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొంటారని ఒక నమ్మకం, ప్రత్యేకమైన నమ్మకం కలుగుతుంది.
ఓకే అండి, thank you very much అండి. గొల్లప్రోలు ప్రజలందరూ కూడా వంగ గీతా విశ్వనాథ్ గారికి అలాగే చలమలశెట్టి సునీల్ గారికి ఓటు వేయాలని, వారు గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ కూడా అవసరమైన మేలులు చేస్తామంటూ గండ్రేటి శ్రీరామచంద్రమూర్తి గారు తెలియజేస్తున్నారు.